Guys, welcome back to our YouTube channel. ఈరోజు మనమైతే బయటకు వచ్చేసాం చికెన్ తీసుకోవడానికి. బయట చూడండి ఎంత ఫుల్ వర్షం పడింది. వర్షం పడడం వల్ల ఫుల్ వాటర్ ఉన్నాయి. ఇక్కడ వాటరే, అక్కడ వాటరే, మొత్తం వాటరే ఉండే గాయస్. ఇదిగోండి గాయస్, మొత్తం వాటర్ ఉన్నాయి చూడండి. ఇంకా వాటర్ మొత్తం వాటర్ ఉన్నాయి చూడండి, ఎన్ని వాటర్ ఉన్నాయో. వా వర్షం అయితే చాలా పడింది ఇక్కడ సైడ్. మీ సైడ్ పడిందో లేదో ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే బండి మీద ఉన్నా, ఇప్పుడు ఇంటికి వెళ్తున్నా. ఇదిగోండి మొత్తం వాటర్, చాలా వాటర్ ఉన్నాయి, చాలా వాటర్ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ వాటరే, అక్కడ వాటరే. మార్నింగ్ అయితే ఇంకా చాలా ఎక్కువ వచ్చినాయండి వాటరు. ఎట్లా అంటే ఇప్పుడు ఫౌంటైన్స్ ఉంటాయి కదా, ఫౌంటైన్ లాగా వాటర్ అనేది చాలా పొంగినాయి. ఈ స్కూలు స్కూల్ పక్కన అయినా కానీ ఇక్కడనే వాటర్ ఎక్కువ వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ వాటర్, అక్కడైతే పిట్స్, చిన్న చిన్న పిట్స్ అయితే ఉండిపోయినాయి, వాటర్ స్టోరేజ్ అయిపోయినాయి ఆ పిట్స్లో. ఇదిగోండి ఇక్కడ కూడా వాటర్. ఇదిగోండి ఈ గల్లీలో వాటర్, ఇక్కడ వాటర్ ఉన్నాయి, ఇక్కడ వాటర్, మొత్తం వాటర్ ఉన్నాయి. చూసారుగా ఎన్ని వాటర్ ఉన్నాయి. ఈ వాటర్లో చాలా మంది సర్వే అవ్వలేకపోతున్నారు, కానీ కొంతమంది అయితే సర్వే అవుతున్నారు కూడా. ఇదిగోండి చాలా వాటర్. అదిగోండి నీకు మీకు చెప్పిన అది ఇప్పుడు దాకా ఫౌంటైన్ లాగా ఉన్నదని. చూడండి ఫౌంటైన్ లా వాటర్ లాగా అవుతుంది. ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ వాటర్ చూడండి, ఫౌంటైన్ లాగా పొంగిపోతున్నాయి. మార్నింగ్ ఇంకా ఎక్కువ ఉండే వాటర్. అక్కడ ఫౌంటైన్, ఈ ఫౌంటైన్స్ అనేవి ఇంకా మార్నింగ్ ఎక్కువ వచ్చినాయి. ఇవి డ్రైనేజ్ వాటర్.
ఫౌంటైన్ లాగా పొంగుతున్నాయి. అంటే రెయిన్ ఎక్కువ పడింది అనమాట మా ఏరియాలో రీసెంట్గా. రెయిన్ ఎక్కువ పడడం వల్ల వన్ డే బిఫోర్ అనుకుంటా, one day two day before అంతే. ఇప్పటికి ఇంకా కంటిన్యూస్గా ఆల్రెడీ ట్వంటీ ఫోర్ అవర్ అవర్స్ అయిపోయింది రెయిన్ స్టాప్ అయ్యి, అయినా కానీ ఇంకా వాటర్ పడుతూనే ఉంది. సో గైస్, మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేయడానికి నేను వీడియో ఇస్తున్నా. సో ఇక్కడ వరకు చూసినందుకు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. బాయ్.